అందరికీ నా నమస్కారములండి. ఈరోజు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మన కడప జిల్లా అధ్యక్షులు ఆరవేటి చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యాన ఒక అమూల్యమైన వ్యక్తి షరీఫు మరియు పోలిశెట్టి వెంకట సుబ్బయ్య గొప్ప వ్యక్తి, దర్శకులు విజయభాస్కర్ గారు, గాయకులు మరియు డప్పు వాయిద్యులు కాబోయే వాయిద్యులు శ్రీ గిరి గారు, మీ ముందుకు వచ్చిన నేను వై గోపాలకృష్ణను, కెమెరా తీస్తున్న వి వినయ్ గారికి అందరికీ నా నమస్కారములు. ఈ రోజు మనం ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం నాకు చాలా గర్వంగా ఉన్నది. మనం ఇవాళ ఈ రోజు సెలబ్రేషన్ చేసుకుందాం అనుకుంటే గనక చంద్రశేఖరరావు గారి ప్రేరణతోనే అని ఎన్ని చెప్పినా కానీ ఆచారాలు వ్యవహారాలు ఎన్నో ఉన్నాయి, కానీ మూఢనమ్మకాలు అనేటి మన సంస్కృతికి మన ఎదుగుదలకు చీడ పురుగులుగా తయారయ్యాయి. అదే సార్ గారు కూడా ఒక ప్రెస్ నోట్లో రాశారు, ఇదే ఈ మూఢనమ్మకాలు అనేది దరిద్రంతో సమానమని. సరే, నేను ఒక మూఢనమ్మకాల మీద దొంగ బాబాల మీద ఒక పాట పాడుతున్నాను, వినండి. జనులారా జనులారా మానండి మూఢనమ్మకాలను, జనులారా చూడండి సృష్టిలో జరిగే వింతలను, జనులారా మానండి మూఢనమ్మకాలను, జనులారా చూడండి సృష్టిలో జరిగే వింతలను. మోసాన్ని అహ మోసాన్ని నమ్మకమని నమ్ముతున్నారు, మోసాన్ని నమ్మకమని నమ్ముతున్నారు, ద్రోహుల్ని దేవతలని కొలుస్తా ఉన్నారు, ద్రోహుల్ని దేవతలని కొలుస్తా ఉన్నారు. దొంగ బాబాలను మీరు దొరలెక్క, దొంగ బాబాలను దొరలెక్క కొలుస్తున్నారు, మీరు చూసుకుంటుండ్రు, మీరు చూసుకుంటుండ్రు, మీరు చూసుకుంటుండ్రు. మూఢనమ్మకాన్ని అహ మూఢనమ్మకాన్ని మరకతమని లెక్క, అరే మూఢనమ్మకాన్ని మరకతమని లెక్క చూస్తుండ్రు, అరే మీరు చూస్తుండ్రు. ఆడమంత్రమేసి ఇహ ఈడత ఎత్తు కట్టించి, ఆడమంత్రమేసి ఈడత ఎత్తు కట్టించి, కష్టాలన్నీ తీర్చమని, కష్టాలన్నీ తీర్చమని, కష్టాలన్నీ తీర్చమని, పని బాట ఆహ పని బాట లేని దొంగ బాబాల మీద పడుతుండ్రు, ఆహ పని బాట లేని దొంగ బాబాల మీద పడుతుండ్రు. అయ్యండకు గాలికి ఆహ ఎండకు గాలికి కష్టించి, ఎండకు గాలికి కష్టించి, అరే అరే ఎండకు గాలికి కష్టించి పోగు చేసుకున్న ధనాన్ని, పోగు చేసుకున్న ధనాన్ని దరిద్రాన్ని తీసేస్తాడని, దరిద్రాన్ని తీసేస్తాడని దొంగ బాబా చేతికి ఇస్తే అరే దొంగ బాబా చేతికిస్తే ఏమవుతుంది? జనం మోసపోతుండ్రు, జనం మోసపోతుండ్రు. దొంగ బొట్లు పెట్టుకొని, దొంగ బొట్లు పెట్టుకొని మనకు పంగనామాలు పెడతారు, మనకు పంగనామాలు పెడతారు. దొంగ బొట్లు పెట్టుకొని మనకు పంగనామాలు పెడతారు. గుప్త నిధులు, ఆ గుప్త నిధులు ఉండాయంటూ, గుప్త నిధులు ఉండాయంటూ చేతబడులు చేస్తారు. చేతబడులు గుప్త నిధులు పీడాదిట్టి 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 మీకు తగిలినాయని, అరే మీకు తగిలాయని నవరసాలను మీ మీద వలకబోస్తారు, నవరసాలను మీ మీద వలకబోస్తారు. కష్టాలన్నీ ఆహా కష్టాలన్నీ తీరుస్తామని కన్నీళ్ళన్నీ తుడుస్తామని, కష్టాలన్నీ తీరుస్తామని కన్నీళ్ళన్నీ తుడుస్తామని. అరే వెయ్యో అయ్యో వెయ్యో ఆ వెయ్యో ఆ లచ్చో ఆ లచ్చో ఆ వెయ్యో ఆ లచ్చో ఎత్తుకోపోతారు, లచ్చో వెయ్యో ఎత్తుకోపోతారు, లచ్చో వెయ్యో ఎత్తుకోపోతారు. జంపు జిలాని అవుతారు మన దొంగ బాబాలు, జంపు జిలాని అవుతారు మన దొంగ బాబాలు. జనులారా అరే జనులారా వినండి, మూఢనమ్మకాలు వద్దు, మనకు అసలే వద్దు. జన విజ్ఞాన వేదిక చెబుతుంది మీకోసం దొంగ బాబాలను, అరే దొంగ బాబాలను నమ్మకండి, నమ్మకండి, చేరదీయకండి. మీ సొంత కాళ్ళ మీద నిలబడి, అరే మీ సొంత కాళ్ళ మీద నిలబడి కష్టే ఫలి కష్టే ఫలి కష్టే ఫలి అన్న మాట నిజం చేసుకోండి, అరే అన్న మాట నిజం చేసుకోండి. ధన్యవాదములు.